హాయ్ అండి. ఇవాళైతే సూపర్ టేస్టీగా ఉండేటట్టుగా ఎలాంటి క్రాక్స్ రాకుండా మృదువుగా సాఫ్ట్గా ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయేటట్టుగా టేస్టీ టేస్టీగా అందరూ మెచ్చేలా గులాబ్ జాములు. తర్వాత ఇంకా ఇంతకుముందు ఒకసారి వీడియోలు కూడా షేర్ చేశాను, ఇలా నా పట్టు చీరలు పాడయ్యాయని. అలాగనే కొన్ని చీరలు డ్రై వాష్ కూడా ఇచ్చేటివి ఉన్నాయన్నమాట. అందుకనేసి మా నంద్యాలలో మీకు అప్పుడప్పుడు వీడియోలో షేర్ చేశాను, పట్టు చీరలు మగం నేతలు ఉన్నారు ఇలా చౌడేశ్వరి సిల్క్స్ అనేసి అక్కడికి వెళ్ళాను. అక్కడ మంచి మంచి పట్టు చీరలు అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ ఫస్ట్ అయితే ఇదిగోండి పిల్లలు గులాబ్ జామ్ చేయమని అడుగుతున్నారు స్వీట్. మా ఫస్ట్ వీడియో గులాబ్ జామ్ వీడియో అండి. అందుకని తర్వాత ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా కూడా ఆ వీడియోనే గుర్తొస్తుంటుంది. అప్పటి నుంచి నన్ను ఫాలో అవుతున్న ఎవరన్నా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మనం ఎప్పుడైనా ప్రిపేర్ చేసినప్పుడు ఏమవుతుందంటే గులాబ్ జాములు అన్నీ పగుళ్ళు వచ్చేసి పగిలిపోయినట్టుగా అలా ఉంటాయి కదా, అలా కాకుండా సూపర్ సాఫ్ట్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి. చిన్నపాటి టిప్స్తో మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఎంటీఆర్ గులాబ్ జామున్ పౌడర్ అని తీసుకున్నాను. బై వన్ గెట్ వన్ అనేది వస్తుంది కదండి, అదే ప్యాకెట్ తీసుకున్నాను. గులాబ్ జాములు ఎవరికి ఇష్టం ఉండదండి, చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా గులాబ్ జాములు అంటే ఇష్టపడుతూ ఉంటారు కదండి. మా ఇంట్లో పిల్లలకి, మా వారికి, మా అత్తయ్యకు, మా మామయ్య ఉన్నప్పుడు మా మామయ్యకు, ఇంతకుముందు ఒక అప్పుడు మా మామయ్య ఉన్నప్పుడు కూడా ఒక వీడియో షేర్ చేశాను, నా బర్త్డే వ్లాగ్లో మామయ్యకు ఇలా గులా గులాబ్ జామ్ చేసి ఇచ్చాను అనేసి. ఎంత ఇష్టంగా తిన్నారో కదండి, అంత ఇష్టంగా తింటూ ఉంటారు కదా. ఇలా చేసామనుకోండి క్రాక్స్ అనేది అసలు రావండి. ఇలా పిండిలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసేసి మనం మిక్స్ చేసేటప్పుడు చపాతీ పిండి మిక్స్ చేసినట్టుగా కాకుండా చేతి వేళ్ళతో ఇలా కలపాలండి. నెయ్యి అంతా మిక్స్ అయిపోవాలన్నమాట పిండిలో. ఇప్పుడు తగినన్ని కాచి చల్లార్చిన పాలు అనేది కలిపామనుకోండి, సూపర్ టేస్టీగా గులాబ్ జాములు ఉండడమే కాకుండా మంచి రంగు వస్తాయండి. ఇక్కడ కాచి చల్లార్చిన ఒక చిన్న గ్లాస్ వరకు పాలు అనేది తీసుకున్నాను. అన్నీ ఒకటే సరిపోయకుండా తగినన్ని కొన్ని కొన్ని పాలు వేస్తూ ఇలా మిక్స్ చేయాలండి. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు, ఇంట్లో ఏ స్వీట్స్ లేనప్పుడు గబుక్కున ఐదు నిమిషాల్లో రెడీ అయిపోయే స్వీట్ వచ్చేసి గులాబ్ జామ్ కదండి. ఒకటిసారి పాలు అనేది పోయకుండా ఇలా కొన్ని కొన్ని పాలు పోస్తూ మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా కాకుండా ఇంకొంచెం లూజ్గా ఉండేటట్టుగా మనం పిండిని అనేది కలుపుకోవాలండి. ఇదిగోండి ఇలా ఉండాలన్నమాట. చేతులకు అంటుకుంటూ ఉండాలి, అలాగనే గిన్నెకు అంటుకుంటూ ఉండేటట్టుగానే మనము పిండిని అనేది కలుపుకోవాలండి. పిండి ఇలా ఉంటే మనం ఉండలు చేసేదానికి వస్తుందా లక్ష్మి అని మీ అందరికీ డౌట్ రావచ్చు. ఏం లేదండి, ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు మనం పిండిని నానబెట్టామనుకోండి అసలు చేతికి అంటుకోకుండా వస్తాయి అనమాట. ఇంకా పిండి నానే లోపల మార్నింగే బెడ్షీట్లు అన్ని వాషింగ్ మిషన్కి వేసానండి. ఇవి ఆరేసి నెక్స్ట్ మళ్ళీ వైట్ బట్టలు ఉన్నాయి అవన్నీ వేయాలనేసి ఇవి ఆరేద్దామనేసి వచ్చానండి. ఇలా బట్టలు తర్వాత అంట్లు తరగని ఆస్తులు కదండి. అంట్లు ఎప్పుడు సింక్లో పడుతూనే ఉంటాయి. అంతేకాకుండా బట్టలు కూడా ఎప్పటికీ వాషింగ్ మిషన్లో వేస్తూనే ఉండాలి కదండి. ఒక్కరోజు బట్టలు వేయకపోయినా కూడా అలాగనే నిలబడిపోతూ ఉంటే ఎక్కువ అవుతుంటాయి మరుసటి రోజు. ఈ దోమతెర చూడండి, మేమైతే డైలీ దోమతెర అనేది యూజ్ చేస్తామండి. మీరు కూడా మాలాగానే ఎంతమంది యూజ్ చేస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు ఇక్కడ చుట్టూ అంతా మా గార్డెన్ ఉంది కదండి, దోమలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వైట్ బట్టలు అన్నీ వేస్తున్నానండి. ఇలా వైట్ టవల్లు, వైట్ బనియన్లు, తర్వాత మా వారి షర్ట్స్, తర్వాత వైట్ ప్యాంట్స్ ఏమున్నా కూడా అన్నీ సపరేట్ సపరేట్గా అండి. వైట్ బట్టలు అన్నీ ఒకసారి, కలర్ బట్టలు అన్నీ ఒకసారి, బెడ్షీట్స్ అన్నీ ఒకసారి, అమ్మో బట్టలన్నీ ఒకసారి, నావి అత్తయ్య బట్టలన్నీ ఒకసారి, తర్వాత మా వారి ప్యాంట్స్, షర్ట్స్, కలర్ బట్టలన్నీ ఒకసారి అలా డివైడ్ చేసి వేస్తుంటాను అనమాట. అన్ని రంగు బట్టలు అలాగనే తెల్ల బట్టలు కలిపేసి వేసామనుకోండి, వైట్ బట్టలు అంత నీట్గా రావండి, కలర్ అంతా ఫేడ్ అయిపోయినట్టుగా అలా వస్తాయి అనమాట. అలా కాకుండా పైగా వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు కూడా ఎక్కువ బట్టలు వాషింగ్ మిషన్ హెవీ లోడ్ కాకుండా తగినన్ని బట్టలు అనేది వేసి ఇదిగోండి ఇలా డ్రమ్ అనేది నీట్గా రన్ అయ్యేటట్టుగా చూసుకున్నాం అనుకోండి, బట్టలు నీట్గా వాష్ అయిపోతాయండి. తర్వాత నేను ఇక్కడ యూజ్ చేసే లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. మీరు చాలామంది తెలిసే ఉంటుంది. ఆల్మోస్ట్గా నేను బట్టలు వేసేటప్పుడల్లా ఇలా వాషింగ్ మిషన్లో మీకు షేర్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే చాలా నీట్గా బట్టలు అనేది వాష్ అయిపోతాయండి. ఇలా ఫ్రంట్ లోడ్ కానీ టాప్ లోడ్ కానీ లేకుంటే మనం చేత్తో బట్టలు వాష్ చేసేదానికి కూడా మనం యూజ్ చేయొచ్చు అనమాట. ఇలా వైట్ క్లాత్ కానీ లేకుంటే ప్యాంట్స్, షర్ట్స్, లేకుంటే ఏవైనా కానీ ఫుట్ మ్యాట్స్ కానీ, కర్టన్స్ కానీ, చీరలు కానీ, ఈవెన్ టెడ్డీ బేర్లు కూడా నేను దోమతెర ఇందాక చూసారు కదా, దోమతెర కానీ బెడ్షీట్లు కానీ ఏవైనా కానీ చాలా నీట్గా వాష్ అయిపోతే నేను దగ్గర దగ్గర రెండు సంవత్సరాల నుంచి యూజ్ చేస్తున్నాను కనుక మీకు అప్పుడప్పుడు వీడియోలో షేర్ చేస్తుంటాను. అంతేకాకుండా పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ వాళ్ళు లక్కీ డ్రా అనేది రన్ చేస్తున్నారండి ఈ నెల, అంటే నవంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి డిసెంబర్ నెల ట్వంటీ ఎయిత్ వరకు. ప్రైజెస్ ఏంటో తెలుసా అండి? గిఫ్ట్స్ అయితే కాదండి, డబ్బులు అనమాట. ఐదు ప్రైజెస్ అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ వచ్చేసి ఇరవై వేల రూపాయలు, థర్డ్ ప్రైజ్ వచ్చేసి పదహైదు వేల రూపాయలు, ఫోర్త్ ప్రైజ్ వచ్చేసి పదివేల రూపాయలు, ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి ఐదు వేల రూపాయలు అండి. నాకైతే ఈసారి ఈ బంపర్ లక్కీ డ్రా అనేది చాలా బాగా నచ్చిందండి. అందుకనేసి ఇంకో క్యాన్ అయితే ఆర్డర్ పెట్టాను. లక్కీ డ్రానే కాదండి, మనకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందన్నమాట పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్. ఎందుకంటే ఐదు లీటర్ల క్యాన్ వస్తుంది, ఆరాంగా మనం రెండు మూడు నెలలు యూజ్ చేయొచ్చు. చాలా నీట్గా బట్టలు అనేది వాష్ అయిపోతాయి, పైగా బడ్జెట్ ఫ్రెండ్లీ కదా. అదే మనము హాఫ్ లీటర్ది పెద్ద పెద్ద బ్రాండ్స్ తీసుకున్నా కూడా పెద్దంత రేట్ అవుతుంది. అదే రేటుకి మనం ఇక్కడ ఐదు లీటర్ల క్యాన్ అనేది వాడచ్చు, అంతే కదండి. నాకైతే చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. అందుకనేసి మీకు అప్పుడప్పుడు వీడియోలో షేర్ చేస్తుంటాను. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, ఒకసారి చెక్ చేసి ఒక్కసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఇంకా బట్టలు ఆరేసాను కదండి, క్లిబ్బులు పెట్టాలి, లేకుంటే కోతల గోల ఎక్కువైందండి. ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చాను. టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా గులాబ్ జాములు ప్రిపేర్ చేసుకోవాలి కదా. దగ్గర దగ్గర పది నిమిషాలు పైనే అయిందండి. పిండి నానబెట్టేశాను. అది ఇంకొంచెం నానే లోపల ఫస్ట్ షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుందాము. ఇంకా చక్కెర కొలత వచ్చేసి మనం తినే తీపిని బట్టేసి కొంచెం ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చండి. మా ఇంట్లో కొంచెం తీపి ఎక్కువగా తింటారు కనుక నేను ఒక ముక్కాలు కేజీ వరకు చక్కెర అనేది వేసాను. ఇంకా సేమ్ అదే కొలతతో మనం నీళ్ళు అనేది తీసుకోవాలండి. ముక్కాలు కేజీ అంటే గిన్నె కొలతతో తీసుకున్నాను కదా చక్కెర, అదే గిన్నె కొలతతో మళ్ళీ అన్ని నీళ్ళు అనేది వేసిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి అనేది వేస్తున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల ఏమవుతుందంటే అండి, గులాబ్ జాములు బాగా షైనీ షైనీగా వస్తాయి. అంతేకాకుండా చక్కెరలో ఏదైనా డస్ట్ మురికి అంది ఉంటుంది చూడండి, అదంతా ఒక సైడ్కి వచ్చేస్తుందండి. తర్వాత పక్క తీసేస్తే సరిపోతుంది.
ఇదిగోండి నురుగు లెక్క అలా డస్ట్ అంతా వచ్చింది కదా, ఇదంతా ఒక గరిటె తీసుకునేసి తీసేస్తే సరిపోతుందండి. షుగర్ సిరప్ కూడా నీట్గా ఉంటుంది. ఈ షుగర్ సిరప్ పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అంతేకాకుండా కొంచెం జిగట జిగట వస్తుంది చూడండి, అంతవరకు మరగనిస్తే సరిపోతుంది అనమాట. ఇంకొంచెం కలర్ రావాలి. ఇంకా స్టవ్లో ఫ్లేమ్ పెట్టేసిన తర్వాత ఇక్కడ ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టానండి. లో ఫ్లేమ్ పెట్టేశాను. కొంచెం ఆయిల్ కాగే లోపల ఉండలు ప్రిపేర్ చేయొచ్చు. దగ్గర దగ్గర పదహైదు నిమిషాలు పైన అయిందండి పిండి నానబెట్టేసి. ఇది చూడండి గులాబ్ జాముల పిండి ఫస్ట్ నానబెట్టేటప్పుడు కొంచెం చేతులకు అంటుకునేటట్టుగా కొంచెం లూజ్గానే పిండి అనేది ప్రిపేర్ చేసాం కదా, కానీ ఇక్కడ చూడండి బాగా నానింది, చేతులకు ఎక్కడ అంటుకోవట్లేదు. అయినా కానీ ఇలా ఒక చుక్క వరకు మనం నెయ్యి తీసుకునేసి ఇలా అరచేతిలో వేసుకునేసి అలాగే చేతి వేళ్ళకు కూడా నెయ్యి అద్దుకునేసి ఉండలు చేసామనుకోండి, చేతులకు అంటుకోకుండా వస్తాయి అన్నమాట, నీట్గా వస్తాయి. ఇంకా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి. కొంచెం గట్టిగానే పిండిని అనేది ఇలా మిక్స్ చేసినట్టుగా ఆ చేతిలో వేసుకునేసి ఉండ చుట్టాలండి. అప్పుడు క్రాక్స్ అనేది రాకుండా వస్తాయండి. ఎందుకంటే ఇవాళ అయితే కొంచెం పెద్ద పెద్ద ఉండలే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవి బోండాలా లేకుంటే కనుక గులాబ్ జామున్లా అనాలన్నమాట. అంత రౌండ్గా వస్తాయి, కలర్ఫుల్గా వస్తాయి అన్నమాట, షైనీగా కూడా ఉంటాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి కదండి. చాలా సింపుల్ మెథడ్ అండి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. పిండిని కలిపేటప్పుడు వాటర్లో కాకుండా పాలతో కలపండి. ఇక్కడ చూడండి షుగర్ సిరప్ ఇలా ఉండాలన్నమాట. కొంచెం కలర్ చేంజ్ కావాలి, అంతేకాకుండా కొంచెం జిగట జిగటగా ఉండాలి. పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. ఒకవైపు ఏమో ఆయిల్ కాగుతుంది. ఆయిల్ ఎక్కువగా మరగనీయకూడదండి, లో ఫ్లేమ్ పెట్టేసి కాల్చాలన్నమాట నూనెని. ఇదిగోండి ఇన్ని అయ్యాయి అనమాట గులాబ్ జామున్లు. ఫస్ట్ ఒకటేసారి ఎక్కువ ఉండలు అనేది వేయకుండా ఆయిల్ కొంచెం ఎక్కువగా కాగింటుందేమో చూసుకునేసి ఒక నాలుగు ఉండలు వేసిన తర్వాత చెక్ చేసుకునేసి మిగతావి అనేది మనం కాల్చుకోవాలండి, అదే వేయించుకోవాలి. నేనైతే ఫస్ట్ ఒక నాలుగు ఉండలు అనేది వేసాను. ఎందుకంటే పైన బాగా కలర్ వస్తాయి కానండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా గులాబ్ జాములు ఈవెన్గా కాలాలి, పైన క్రిస్పీగా ఉండాలి, అంతేకాకుండా లోపల సాఫ్ట్గా బాగా కాలి ఉండాలంటే మాత్రము ఇదిగోండి లో ఫ్లేమ్ పెట్టేసి ఇలా బాగా కలిపినట్టుగా మిక్స్ చేస్తున్నాం అనుకోండి, ఇరువైపులా బాగా కాలుతాయి అన్నమాట. మంచి కలర్ అంతటా వస్తుంది. ఇంకా డైరెక్ట్గా ఇంకా షుగర్ సిరప్లో వేసేసాను. ఇలా కొంచెం వెడల్పాటి పాత్రలో మనం షుగర్ సిరప్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, బాగా పీల్చుకుంటే, అంతేకాకుండా గులాబ్ జాములు ఒకదానిపైన ఒకటి పడడము, పగలడము, విగ విరగడము అలా కాకుండా ఉంటాయండి. నెక్స్ట్ బ్యాచ్ అయితే అన్ని దాదాపుగా వేసేసాను. ఇంకా అవి ఇక్కడ వేగే లోపల ఇక్కడ ఇందాక గులాబ్ జాములు వేసాను కదండి, అవన్నీ గరిటెతో షుగర్ సిరప్ అంతా పోస్తున్నానండి పై వరకు. ఇలా కొంచెం వెడల్పాటి పాత్ర తీసుకున్నాను, ఇంకా ఎక్కువ షుగర్ సిరప్ అయితే కనిపించట్లేదు కానండి, ఇలాగనే కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట షుగర్ సిరప్. కానీ ఇలా జాములన్నీ పీల్చుకునేసరికి సరిపోతుందండి.
లో ఫ్లేమ్ పెట్టేసి మంచి బంగారపు వర్ణం వచ్చేంత వరకు గులాబ్ జాములను వేయించామనుకోండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంటాయి, సూపర్ సాఫ్ట్గా అనిపిస్తాయి అన్నమాట. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతే ఒక్కొక్కరు నాలుగైదు గులాబ్ జాములు తింటారు ఖచ్చితంగా, పక్కా గ్యారంటీ అనమాట. ఎంత రౌండ్ రౌండ్గా ఉన్నాయి చూడండి. ఒక్క గులాబ్ జామున్ కూడా క్రాక్స్ రావడం కానీ, పగలడం కానీ, విరగడం కానీ ఏమీ లేకుండా ఇంకా అన్నీ వేసేసానండి. ఒక గంట సేపన్నా మనం ఇలా నానబెట్టేసామనుకోండి, షుగర్ సిరప్ అదే చక్కెర పాకానంతా పీల్చుకుంటే గులాబ్ జాములు చాలా టేస్టీగా వస్తాయి. ఎంత బాగా పొంగినట్టుగా ఉబ్బాయో చూడండి. చక్కెర పాకం కూడా ఎక్కువగా లేదు చూడండి, అంత బాగా పీల్చుకుని అనమాట. అసలు స్పూన్ అవసరం లేదు, కప్పు అవసరం లేదు, ఇలాగనే తినేయొచ్చండి. కానీ కొంచెము షుగర్ సిరప్ వేసుకునేసి మిక్స్ చేసుకొని తింటేనే ఆ రుచి వేరే లెవెల్గా ఉంటుంది కదండి. అమ్ముకు చాలా ఇష్టం అండి, మా బాబుకు కూడా చాలా ఇష్టము, మా వారికి కూడా చాలా ఇష్టం, అందరికీ ఇష్టం అనుకోండి. ఇక్కడ నేను టేస్ట్ చూసిన తర్వాత అమ్ము కూడా ఇస్తున్నాను. సూపర్గా ఉందమ్మా అని చెప్తుంది. మా ఇంట్లో ఆల్ టైమ్ ఫేవరెట్ వచ్చేసి స్వీట్ గులాబ్ జామ్ అండి. ఎప్పుడన్నా గులాబ్ జామ్ చేయండి, ఇంట్లో ఇష్టంగా తింటారు. మన ఫస్ట్ వీడియో వచ్చేసి గులాబ్ జామున్ శుక్రవారం వీడియో అండి. మీకు ఎంతమందికి గుర్తుంది, ఎంతమంది ఆ వీడియో చూసిన తప్పకుండా కామెంట్ చేయండి, చూడకుండా ఆ వీడియో కూడా చూసేయండి. అంతేకాకుండా తప్పకుండా ఇలా చిన్నపాటి టిప్స్తో మీరు కూడా ట్రై చేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి తింటే ఇంకా టేస్టీగా ఉంటాయండి. ఇక్కడ అమ్ము అత్తయ్యకి కూడా ఇచ్చింది. గులాబ్ జాములు చేసిందా మీ అమ్మ అని అడుగుతుంది. మీ అబ్బకు కూడా గులాబ్ జాములు అంటే చాలా ఇష్టం కదా అనేసి అమ్ముతో అంటుందండి. ఇక్కడ బాబు కూడా ఉన్నాడు. అత్తయ్య కూడా ఆరు బయట అలా కూర్చోవడము, చెట్ల కింద కూర్చోవడము అందు చాలా ఇష్టం అండి. అందుకనేసి ఎక్కువగా ఇదిగోండి మామిడి చెట్టు కిందనే కూర్చొనేసి ఉంటూ ఉంటుంది. ఇంకా అంత లోపల ఇంట్లో వంట పని అందు అంతా అయిపోయేసరికి ఇక్కడ బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసినటువన్నీ రెడీ అయ్యాయండి. అన్నీ ఆరేసాను. చూడండి, వైట్ టవల్స్ అయితేనేమి, వైట్ డ్రెస్సెస్ అయితేనేమి అన్నీ ఎంత నీట్గా వాష్ అయిపోయాయో. తెల్ల బట్టలు ఎక్కడ ఒక్క మరక కూడా లేదు చూడండి. వాషింగ్ మిషన్ కూడా మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటే బట్టలు అనేది నీట్గా ఎక్కడ ఒక్క మరక లేకుండా కూడా నీట్గా వాష్ అయిపోతాయండి. ప్రతి ఒక్క బనియన్ కానీ షర్ట్ కానీ ఏవైనా కానీ ఎంత తెల్లగా మిలమిలా మెరుస్తున్నాయి చూడండి. ఇలా వైట్ బట్టలనే కాకుండా బెడ్షీట్లు కూడా చూడండి, అసలు రంగు వెలసకుండా ఎంత సాఫ్ట్గా ఉంటాయండి. పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ మైల్డ్గా కొంచెంగా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది కనుక నేను కంఫర్ట్ కూడా యూజ్ చేయనండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇంతకు ముందు కూడా మీకు ఒక వీడియో షేర్ చేశాను చూడండి. ఇలా నీళ్ళన్నీ కబోర్డ్లోకి వచ్చేసి నా పట్టు చీరలన్నీ పాడయ్యాయి అని దగ్గర దగ్గర మూడు నాలుగు చీరలు మీకు చూపించాను. తర్వాత మీరు చాలామంది సజెషన్ ఇచ్చారనమాట, అక్క ఇట్లా ప్రింట్స్ వేయించండి, కొత్త చీరలు లెక్క వస్తాయి, డిజైన్స్ మారుతాయి, చాలా బాగుంటాయి అని చెప్పారు. అప్పుడు నేను కూడా హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడనే కదా మనకి దగ్గరలో ఉండవు కదా అనుకున్నాను. కానీ మీకు నేను ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో పట్టు చీరలు పలానా చోట తీసుకున్నాను అనేసి చౌడేశ్వరి సిల్క్స్ అనేసి ఒక షాప్ నేమ్ చెప్పాను చూడండి. అన్న శేఖర్ అన్న నాకు కాల్ చేశారనమాట, అక్క ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, నేనే మంచి ప్రింట్స్ అనేది నేనే వేయించిస్తాను, నా దగ్గర తీసుకురండి అక్క అని చెప్పారు.
అప్పటి నుంచి నాకు ఇప్పుడు తిరుబాటు అయిందండి. అందుకనేసి అక్కడికే బయలుదేరుతున్నాను. ఇంకా రెండు మూడు చీరలు డ్రై వాష్కి ఇచ్చేటివి కూడా ఉన్నాయండి. అవి కూడా ఎలాగో ఇచ్చినట్టు ఉంటుంది. అలాగనే ఈ పాడైన పట్టు చీరలు కూడా మనం కొత్త ప్రింట్స్ ఏదైనా వేయించినట్టుగా ఉంటుందనేసి ఆటోలో బయలుదేరామండి. నేను, అమ్ము, విష్ణు. ఇక్కడ చూడండి, మా నంద్యాల ఫేమస్ అనమాట. కోదండ రామాలయం టెంపుల్కి దగ్గరలోనే ఉంటుంది శ్రీ చౌడేశ్వరి సిల్క్స్ అనేసి. ఇవన్నీ పాలిషింగ్ చేసేటువంటి అండి, అంటే అదే డ్రై వాష్ చేసేటువంటి. ఇక్కడ నేను చూసి ఇవన్నీ మగ్గం నేసేటివేమో అనుకున్నాను. లక్ష్మి ఉండి లేదక్క ఇవన్నీ పాలిషింగ్ చేసేటివి అని చెప్పింది. లక్ష్మి అంటే మీ అందరికి చాలా వరకు అంటే చౌడేశ్వరి సిల్క్స్ తెలిసిన వాళ్ళకందరికీ తెలిసే ఉంటుంది. వాళ్ళే అనమాట లక్ష్మి శేఖరన్న. అది వచ్చేసి మగ్గం నేత నేస్తారు చూడండి చీరలను, అదంట. అవన్నీ పాలిషింగ్ శారీస్ పాలిషింగ్ చేసేటువంటి అండి. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి డ్రై వాష్, అదే పాలిషింగ్. నాకు డ్రై వాష్ అనే అలవాటు అనమాట. డ్రై వాష్కి ఇద్దామనేసి చీరలు తీసుకొని వచ్చాను, అవి ఇస్తున్నాను. ఆ చీర చూడంగానే చెప్తుందనమాట, మైసూర్కి వెళ్ళినప్పుడు కట్టుకున్న చీర కదా అది అంటే, చూసావా ఆ వీడియో అనేసి నేను లక్ష్మి ఇద్దరం కలిసి మాట్లాడుతున్నామండి. అంతేకాకుండా ఆ చీర కూడా నేను చౌడేశ్వరి సిల్క్స్లో తీసుకునిందే అండి. దగ్గర దగ్గర రెండు మూడు సంవత్సరాలు అవుతుందేమోనండి ఇక్కడికి వచ్చేసి, తర్వాత రాలేదు. అందుకని ఇప్పుడు వచ్చాను కదా, అలాగనే కొన్ని పట్టు చీరలు కూడా మీకు చూపించినట్టుగా ఉంటుంది. మంచి మంచి డిజైన్స్ ఎలాగో పెళ్ళిళ్ళు అందుంటాయి, ఎవరైనా తీసుకునే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది కదా అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇక్కడ చీరలకు అన్నిటికీ పాడయ్యాయి కదండి, అక్కడంతా కలర్స్ అయిన కళ్ళంతా చూపిస్తున్నాను. శేఖర్ అన్న అయితే ఇంటి వద్ద లేడండి. ఇంకా ప్రింట్స్ అంటారా, నచ్చిన ప్రింట్స్ ఏమన్నా చూసేసి మీరే చెక్ చేసి వేయండి అని చెప్తున్నాను. ఎందుకంటే బార్డర్ చూసుకునేసి ఈ చీరకు ఏది బాగుంటుంది అని చెప్పేసి మీరే చూసి వేయండి అన్నకు చెప్పమని చెప్పి చెప్పానండి. నేనైతే సపరేట్గా ఈ ప్రింట్ వేయండి అనేసి ఏం సెలెక్ట్ చేసుకోలేదు. ఎందుకంటే శేఖర్ అన్నకు అన్నీ చాలా బాగా తెలుసండి, ఏ చీరకు ఏ ప్రింట్ వేస్తే బాగుంటుందా అనేసి. ఇంకా తర్వాత ఇంకా పట్టు చీరలు అండి. పట్టు చీరలు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఓన్లీ చీర అనే కాదు కానీ మనకు అదొక ఎమోషనల్, తర్వాత ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది కదా. నాకంటే పట్టు చీరలు అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే నేను తీసుకోవాలనేది ఏం లేదు, కానీ మీకు ఎవరికన్నా యూస్ఫుల్ అవుతాయి కదా. చేనేత కార్మికులని మనం ఖచ్చితంగా ప్రోత్సహించాలండి. ఇప్పుడు కరెంట్ మగ్గాల మీద చాలా వరకు చీరలు అనేది వస్తున్నాయి, కానీ చేనేత కార్మికుల వల్ల ఏమవుతుందంటే వాళ్ళ కష్టం అనేది ఉంటుంది, చీర ప్యూరిటీ అనేది చాలా బాగుంటుందండి. ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట. నేను ఎన్ని షాపులకైనా వెళ్తుంటాను కదండి, కానీ పట్టు చీరలు మాత్రం నేను ఇక్కడ చౌడేశ్వరి సిల్క్స్లో మాత్రమే తీసుకుంటాను. మీరు ఎప్పుడన్నా నా పాత వీడియోల నుంచి చూసింటే మీకే అర్థమైపోయి ఉంటుంది, ప్రతి ఒక్క చీర ఇక్కడ తీసుకునింది అనమాట. ఇప్పుడు ఎలాగో వచ్చాను కదా, పైగా రేపు ఫిబ్రవరిలో మా బావగారి కొడుకుది పెళ్ళి ఉందనమాట. అమ్ముకి ఏదన్నా నచ్చిన చీర ఏదన్నా ఉంటే తనకు యూనిక్గా ఏదైనా చీర నచ్చితే కనుక సెలెక్ట్ చేసుకుందాము అనే ఆలోచన ఒకటి ఉంది. అంతేకాకుండా మీరు ఏదైనా పట్టు చీరలు తీసుకోవాలి అన్న వాళ్ళకు కూడా కొంచెం యూస్ఫుల్ అవుతుందని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. కానీ చౌడేశ్వరి సిల్క్స్ శేఖర్ అన్న కానీ లక్ష్మి కానీ నాకు ఇది ఫ్రీగా ఇవ్వలేదు, అంతకు మించి ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదు. ఫస్ట్ నుంచి చూసిన వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. ఇంక ఇక్కడ చూపించే ప్రతి ఒక్క చీర హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ సిల్క్ హ్యాండ్లూమ్ శారీస్. ఎంత సాఫ్ట్గా ఉంటాయో డిజైన్స్ కూడా అంత చాలా బాగుంటాయి. కానీ ఈ చీరల ధరలు అయితే నేను చెప్పలేనండి, ఒక్కొక్క చీర ఒక్కొక్క ధర ఉంటుంది కదా. నేను మళ్ళీ ఒక ధర చెప్పేసి మీరు మళ్ళీ ఒక ధర అడిగితే కనుక వాళ్ళు ఇబ్బంది పడతారు కనుక నాకు చీరల ధరలు కూడా నాకు తెలియవు. ఏదైనా మాకు చీర నచ్చితే కనుక నేను డిస్క్రిప్షన్లో లక్ష్మి నెంబర్ ఇస్తాను చూడండి, మీరే వాళ్ళని కాంటాక్ట్ అయ్యారనుకోండి, డీటెయిల్గా ఫొటోస్ పెడుతుంది. తర్వాత ఏదైనా కానీ మీరు మాట్లాడుకోవచ్చు. చీరలు అయితే చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద షోరూమ్స్లో మనము శారీస్ అని చూస్తుంటాము, అక్కడైతే నలభై వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు, లక్ష దాకా ఉంటాయి అన్నమాట. సేమ్ ఇదే శారీస్ పక్కగా, ఎందుకంటే నాకు తెలుసు కనుక మేము చెప్తూ ఉన్నాను. చీరలు చూడండి ఎంత బాగున్నాయంటే అండి, చౌడేశ్వరి సిల్క్స్ అంటే సొంతం నా షాపే, మన షాపే అన్నంత ఫీల్ వస్తుందండి. ఎందుకంటే లక్ష్మీనాథ్ అంత బాగుంటుంది, శేఖరన్న బాగా మాట్లాడుతుంటాడు, చీరలు చాలా బాగా నేత నేయిస్తుంటారు కనుక చాలా ప్యూరిటీతో ఉంటాయి. అంతేకాకుండా కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి, డిజైన్స్ మెయిన్గా చాలా బాగుంటాయండి. నా దగ్గర ఇరవై ముప్పై దగ్గర దగ్గర పట్టు చీరలు ఉంటాయండి. ప్రతి ఒక్క పట్టు చీర నా పెళ్ళికి తీసుకున్న పట్టు చీరలు తప్పనిచ్చి మిగతా ప్రతి ఒక్క పట్టు చీర నేను చౌడేశ్వరిలో తీసుకునింది. మా ఇప్పుడు పాతింటి గృహప్రవేశం, అదే మేము నంద్యాలలో ఉంటున్న ఇంటి గృహప్రవేశానికి అయితేనేమి, లేకుంటే ఊర్లో కట్టించిన ఇంటి గృహప్రవేశానికి అయితేనేమి, లేకుంటే ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగినా, అమ్మ వాళ్ళ ఇంట్లో అంది ఏదైనా జరిగినా కూడా అన్నిటికీ చౌడేశ్వరి దగ్గర తీసుకునేటివేనండి. ఇది చూడండి, అంతా సెల్ఫ్ డిజైన్లో వచ్చింది కానీ డిజైన్ చాలా బాగుంది కదా. పెద్ద పెద్ద బార్డర్స్, కాంట్రాస్ట్గా బ్లౌజెస్, చీరలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంకా నేను ఇక్కడ నాకు నచ్చిన చీరలు కొన్ని వరకు మాత్రమే చూపిస్తున్నాను. ఇంకా lots of colours, lots of designs అనేది ఉన్నాయి, కానీ వీడియో లెంత్ అవుతుందనేసి నాకు నచ్చిన కొన్ని శారీస్ నేను సెలెక్ట్ చేసుకుని మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఈ శారీ చూడండి సూపర్గా ఉందండి, చాలా స్మూత్గా ఉందన్నమాట. మనకు ఆ ఫీల్ తెలిసిపోతుంది పట్టు చీరలు ఎలా ఉంటాయి అనేసి. మనకు కొన్ని నార్మల్గా అయితే నాకు తెలిసినంత వరకు అండి, కరెంటు మగ్గాల పైన నేచిన చీరలు ఏమవుతుందంటే కొంచెం రఫ్నెస్ వస్తుందని నాకు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను చాలా షాప్లలో చూశాను. కానీ ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ సిల్క్ హ్యాండ్లూమ్ శారీస్. మనకు ఆ ఫీల్ అనేది తెలిసిపోతుంది, అంత సాఫ్ట్గా ఉంటే మనం కంఫర్ట్గా వేర్ చేయగలుగుతాం అనమాట. ఈ రెండు శారీస్ సేమ్ కలర్లో కనిపిస్తున్నాయి కదండి, కానీ కొంచెం చూడండి, ఒకటేమో కాపర్ కలర్లో ఉంది, ఇంకోటేమో గోల్డ్ కలర్లో అలా ఉందన్నమాట. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇలా గోల్డ్ కలర్ ఇటువైపు ఉంది కదా, ఈ శారీ అమ్ముకు బాగుంటుందేమో. గ్రీన్ కలర్ పట్టు చీర నా దగ్గర అయితే లేదండి, అది చూశాను. తర్వాత ఈ చీర కూడా చాలా బాగుందండి. లైట్ పిస్తా కలర్కి ఇలా కాపర్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారు. సెల్ఫ్ కలర్స్ అయితేనేమి ఈ శారీ అయితే మాత్రం సూపర్గా నచ్చిందండి నాకైతే మాత్రము. ఏమన్నా కానీ తీసుకుందాంలే అనుకున్నాను కానండి, కానీ సేమ్ నీకు అది సూట్ అవ్వదమ్మా అని చెప్పింది అనమాట అమ్మో. అందుకనేసి పక్కన పెట్టేసి ఈ చీర కూడా చాలా బాగుంది చూడండి. కొన్ని చీరలు మన దగ్గర నుంచి చూసిన దానికంటే కెమెరాలో అట్లా ఫొటోస్కి చాలా బాగా కనిపిస్తాయండి, లుక్కే వేరే లెవెల్గా ఉంటాయి అన్నమాట. మీరు ఎవరైనా తీసుకోవాలంటే నేను స్క్రీన్ పై నెంబర్ ఇద్దామంటే ఇది చీరలు సరిగా కనిపించవనేసి డిస్క్రిప్షన్లో లక్ష్మీ నెంబర్ ఇస్తాను చూడండి, చౌడేశ్వరి సిల్క్స్ అనేసి. ఎక్కువగా కాల్ చేయకుండా ఓన్లీ వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి, ఎందుకంటే తనకు కూడా ఇబ్బంది అవుతుంది కదా.
ఈ చీర కూడా చాలా బాగుంది చూడండి. ఒకటే డిజైన్లో దగ్గర దగ్గర రెండు మూడు శారీస్ కూడా ఉన్నాయండి. అంటే కలర్స్ వేరు వస్తాయి అన్నమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉందన్నమాట. నేను ఇంతవరకు ఇట్లా మోడల్లో చూడలేదు. పెద్ద బార్డర్ వచ్చింది, పళ్ళు అలాగనే బార్డర్ సేమ్ ఇలాగనే ఉంటే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్గా వచ్చిందంటండి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయండి. ఒకటేమో యాష్ అండ్ అదే గ్రే అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఉంది. ఇంకోటి వచ్చేసి గ్రే అండ్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. రెండు చీరలు హైలైట్, కానీ హైట్ ఉన్న వాళ్ళకి బాగుంటాయేమో అనిపించిందండి. ఇది వచ్చేసి కలంకారీలోనే పట్టు చీర అనేది నేయించారంటండి. బాగుంది కదా శారీ. ఇది ఎల్లో మీద ఇలా గ్రీన్ కలర్ బార్డర్ అనుకుంటారు. ఇదేమో గోల్డ్ కలర్ మీద మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. ఇలా గోల్డ్ కలర్లో అయితే మాత్రం అండి ఎన్ని శారీస్ ఉన్నాయో. ఇప్పుడు ఏదైనా బ్రైడల్ వేర్గా తలంబ్రాల చీరకు తీసుకోవాలి అనుకుంటే మాత్రము చాలా చాలా బాగున్నాయండి. ఇంకా కాస్ట్లు అంటారా, నాకు తెలిసినంత వరకు ధరలు పదహైదు వేలు పైనే అనుకుంటానండి. కొన్ని రేట్ అటు ఇటు ఉంటాయేమో అండి, నాకు కూడా క్లియర్గా తెలియదు. ఏదైనా చీర నచ్చితే మాత్రము స్క్రీన్ షాట్ తీసుకునేసి లక్ష్మిని కాంటాక్ట్ అవ్వండి. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదండి, ప్రామిస్గా నేను వెళ్ళాను కదా, మీకు ఏదైనా యూస్ఫుల్ అవుతుంది. ఎలాగో డ్రై వాష్కి ఇచ్చేటివి ఉన్నాయి, అలాగనే ప్రింట్ వేసే చీరలు ఉన్నాయి కనుక కొంచెంగా అక్కడ లక్ష్మితో మాట్లాడుతుంటే అలాగనే చీరలు చూస్తూ నేను చూపిస్తూ ఉంటే అమ్మ అనేది వీడియో షేర్ చేసింది అంతే. ఈ చీర నాకు చాలా బాగా నచ్చిందండి. బ్లూ కలర్ అలాగనే కొంచెం గోల్డ్ కలర్ సిల్వర్ కలర్ అలా కనిపిస్తుంది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే ఈ చీర మాత్రం తప్పకుండా గ్రాప్ చేసుకోండి. చీర పళ్ళు బార్డరు అసలుకి చాలా బాగుందండి. ఇంకా ఈ చీర అయితే ఒక్కటి ఓపెన్ చేయించాను, ఎందుకంటే చీరలన్నీ ఓపెన్ చేసేసరికి వీడియో లెంతే అవుతుందనేసి ఈ శారీ అయితే బాగుంది కదా అనిపించి ఈ శారీ ఒక్కటి ఓపెన్ చేయించానండి. బార్డర్ చాలా బాగుంది, అలాగనే పళ్ళు చాలా బాగుంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. ఏమైనా హ్యాండ్లూమ్ శారీస్ అంటే అంత బాగుంటాయండి. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండేటట్టుగా, ఒక్క క్రాక్స్ కూడా రాకుండా సూపర్ సాఫ్ట్గా ఉండేటట్టుగా గులాబ్ జాములు అన్నీ ఒక బాక్స్లో వేసేసి చూడండి మొత్తంగా షుగర్ సిరప్ అనేది పీల్చుకున్నాయి అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి, ఇంకా కూల్ కూల్గా ఉంటే చాలా టేస్టీగా ఉంటాయి కదండి. అందుకనేసి ఫ్రిడ్జ్లో పెడదామనేసి ఇలా బాక్స్లో వేసాను. అదండి వాళ్ళ వీడియో. జామున్లు ఎలా ఉన్నాయి, అంతేకాకుండా పట్టు చీరలు ఎలా ఉన్నాయి, డిజైన్స్ ఏవి బాగున్నాయి, అమ్ముకు ఏ చీర బాగుంటుంది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.